ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం సమీపంలో ఈ నెల ఐదున జరగనున్న జయహో బీసీ మహాసభని జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, Tdp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ పిలుపునిచ్చారు. Tdp తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో జయహో బీసీ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లని పార్టీ శ్రేణులతో కలిసి శ్రావణ్ కుమార్, నజీర్ అహ్మద్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్ ప్రకటించనున్న ఈ సభలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. పార్టీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్.
అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల కేంద్రాల్లో, డివిజన్లలో జరిగినాయి. చాలా పెద్ద ఎత్తున బీసీ సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఆఖరి అంకంగా జయహో బీసీ సభ Guntur జిల్లా మంగళగిరి నియోజకవర్గం తాజా గ్రామం నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్గా ఉన్న మైదానంలో జరగబోతా ఉంది. ఈ సభను విజయవంతం చేయాలని, అంతేకాకుండా ఈ సభ ద్వారా తెలుగుదేశం పార్టీ బీసీల పట్ల ఉన్న అంకితభావం, చిత్తశుద్ధిని మరొకసారి చాటేందుకు బీసీ డిక్లరేషన్ కూడా ఇవ్వబోతా ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ సభకి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ గౌరవనీయులు లోకేష్ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, సీనియర్ మంత్రి మాజీ మంత్రి వర్యులు యనమల రామకృష్ణ గారు, కొల్లు రవీంద్ర గారు, తదితర బీసీ నాయకులు పితాని సత్యనారాయణ గారు, ఇతర బీసీ నాయకులు, పెద్దలు అందరూ కూడా వివిధ కులాల సంబంధించిన నాయకత్వం కూడా, అగ్రనాయకత్వం అంతా కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి రాజగ్రామంలో నిర్వహిస్తా ఉన్నారు.
తెలుగుదేశం అంటే బీసీలు అనేటువంటి విధంగా పార్టీ ఆవిర్భావం నుండి బీసీలకు అన్ని విధాలుగా ప్రాముఖ్యతను కల్పిస్తూ బీసీలను ఆదుకునేటువంటి క్రమంలో ముందుకు సాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ రాబోయేటువంటి ఎన్నికల్లో బీసీ వర్గాలకు చెందినటువంటి ప్రజలకు ఇంకా మెరుగైనటువంటి వాళ్ళ అభ్యున్నతికి, అభివృద్ధికి, రక్షణ కోసం తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉండేటువంటి విధానాన్ని తెలియజేసేటువంటి విధంగా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను అవగాహన కల్పించేటువంటి విధంగా క్షేత్రస్థాయిలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు రేపు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగల ఖాళీ ప్రదేశంలో భారీ బహిరంగ సభ ద్వారా బీసీ డిక్లరేషన్ను ప్రకటించేటువంటి కార్యక్రమం రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు, గత ప్రభుత్వంలో బీసీలకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలతో పాటు ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బీసీలకు పెద్ద పీటేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ వినూతనంగా బీసీలకు ఈరోజు రక్షణ లేకుండా పోయింది. వారికి కూడా రక్షణ కల్పించేటువంటి క్రమంలో దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి విధంగా బీసీల కోసం రక్షణ చట్టాన్ని తీసుకొని వచ్చి రేపు డిక్లరేషన్ని ప్రకటించేటువంటి శుభ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున బీసీలు ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది.
రేపు జరగబోయే జయహో బీసీ కార్యక్రమానికి Guntur నుంచి, తూర్పు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బీసీ నాయకులు, బీసీ సోదరులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఈరోజు మరి Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో, అట్లానే Guntur పార్లమెంటు అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారు, అట్లానే పెద్దలందరూ దాసరి రాజా మాస్టర్ గారు, అట్లానే మరి పోతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున బీసీ సోదరులు రేపు జరగబోయే కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లానే నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బీసీలకి రక్షణ చట్టం తీసుకొస్తున్నారో, రేపు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో బీసీల మీద చేసినటువంటి దాడులు వైసీపీ పార్టీ వల్ల అత్యధికంగా నష్టపోయింది బీసీ కులాల వారే. బీసీలకి అనేక రకమైనటువంటి కార్పొరేషన్లు అని చెప్పేసి ప్రకటించి కార్పొరేషన్లో విధులు నిధులు లేకుండా చేసినటువంటి ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రిని పారదోలాలని చెప్పేసి బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు, బీసీ ప్రజలందరూ కూడా ఒకే తాటిపై వచ్చి రేపు చేయబోయే నారా చంద్రబాబు నాయుడు గారు జయహో బీసీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా రావాలని విన్నవించుకుంటున్నాం.